డెబ్బై ఒక్క సంవత్సరాల వయోభారంలో ఉంటూ కూడా పిఎస్ఎస్ఎం మూమెంట్ pmc ఛానల్కు నిరుపమాన సేవలందిస్తున్న నిస్వార్థ సేవకులు శ్రీ చకిలం ఈశ్వరయ్య గారు. మొదట్నుంచి ఆయనకు ఆధ్యాత్మిక జీవన విధానం పట్ల ఆసక్తి ఉండేది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఆనాపానసతి ధ్యానాన్ని ప్రారంభించారు. అలా ధ్యానంలోకి అడుగుపెట్టిన తరువాత ఆయన జీవితమే పూర్తిగా మారి కొత్త ఉత్సాహాన్నిచ్చింది. దీంతో ఆనాటి నుంచి తన జీవితాన్ని పిఎస్ఎస్ఎం కోసం అంకితం చెయ్యాలని నిర్ణయించుకుని ఆనాటి నుంచి నేటి వరకు పిఎస్ఎస్ఎంకు నిస్వార్థ సేవలు అందిస్తున్నారు. ఈ క్రమంలో ప్రతి గురువారం సిద్దిపేటలోని దత్తాత్రేయ పిరమిడ్లో ఆధ్యాత్మిక తరగతులు నిర్వహిస్తూ జిల్లాలోని ప్రతి మండలంలో ధ్యానం, శాకాహారం మరియు పిరమిడ్ శక్తిపై అవగాహన పెంచడానికి సప్తాహాలు, సమావేశాలు నిర్వహించి విశేష సేవలు అందిస్తున్నారు. ఆయన సేవలను గుర్తించిన తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ సేవాదళ్ అధ్యక్షులు భూపతిరాజు గారు శ్రీ ఈశ్వరయ్య గారిని పిఎస్ఎస్ఎం సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జిగా నామినేట్ చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా పిఎస్ఎస్ఎంకి సేవలందించడంతో పాటు ఇప్పుడు pmc అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా pmc ఇన్ఛార్జిగా శ్రీ ఈశ్వరయ్య గారిని the P M C trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ ఈశ్వరయ్య గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ pmc.